నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు, పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ గర్వం నువ్వేలే, ఎన్నెలు లేని చైతన్యానికి అల్లిన.
మండల నాయకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా కలిసిపాడు రంతు గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను.
సీను పైకి రావాల్సింది కోరుతున్నాము. జొన్నవరం జయన్న బ్రాంచ్ పైకి రావాల్సింది కోరుతున్నాము. పైకి రావాల్సింది కోరుతున్నాం. మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు రాజువల్ తిరుపాలరెడ్డి పైకి రావాల్సింది కోరుతున్నాము. పాలకొండ రామకృష్ణారెడ్డి పైకి రావాల్సింది కోరుతున్నాము. పాలకొండ అయ్యవారెడ్డి పైకి రావాల్సింది కోరుతున్నాము. జీ కొత్తపల్లి సార్ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మేము ఎంతో కొంత సాయం చేయగలం సార్. వాళ్ళకి అంతా చేయాలంటే నా నుంచి కూడా కాదు కదా సార్. మీరు ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున పోరాడి వాళ్ళకు ప్రతి ఒక్కటి మీరు చేకూర్చాలని కోరుతున్నాం సార్. వాళ్ళు ఇదే సేమ్ ఇంతే సార్. వాళ్ళకు కూడా బిల్డింగ్లు లీకేజ్ అవుతున్నాయి సార్. వాళ్ళకు సరైన సదుపాయం లేదు సార్. వాళ్ళు అన్నదమ్ములు పెరిగినారు సార్. వాళ్ళు సరైన వాళ్ళకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతున్నాం సార్.
సపోర్ట్ చేస్తే ఎస్ వెంకటాపురం తప్పకుండా మనము దాన్ని నిలబెడతాం. సపోర్ట్ చేసి బాగా ఆదర్శ కాలనీగా దాన్ని తీర్చిదిద్దుతాం. మీ అందరికీ నేను కూడా చెప్తున్నాను, అవసరమైతే మీకు ఈ పంచాయతీని రెండుగా కూడా విభజించి, మీకు ఏదో రాజశేఖర రెడ్డి ఒకసారి అన్నాడు, విభజించి మిమ్మల్నే సర్పంచ్, మిమ్మల్నే ఎంపీటీసీ, మీరే నాయకులు, మిమ్మల్ని చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఇది నా చేతిలో లేదు, రితీష్ రెడ్డి గారు ట్రై చేస్తే జరుగుతుందేమో. మీ అందరికీ కూడా ఏమి కావాలన్నా నేను ఎవరి ఫోన్ అయినా ఎత్తుతాను, నేనేం లేదు. ఇక్కడేదో డబ్బులున్నాయి, డబ్బులు పెట్టేస్తాడు వెళ్ళిపోతాడు అనే ఇలా.
దాన్ని మనందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సభా వేదికగా నేను తెలియజేసుకుంటున్నా. మీరందరూ కూడా నేను జరగబోయే ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా మీ అందరికీ వివరిస్తా. నాకు జరిగిన అన్యాయం ప్రతి ఒక్కరికి జరుగుద్ది, కానీ మనందరం మేలుకొని మన
ప్రజలు మరియు అట్లూరు నుంచి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఈరోజు మీ అందరూ అనేక మంది ఇక్కడ మన సమస్యలు కానీ మన బాధలు కానీ ఇక్కడున్న నియంత పాలన వాటి గురించి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే చెప్తాను, ఈరోజు మార్పు మొదలైందా లేదా? మీరందరూ ఇక్కడ చూస్తే ఈరోజు ఈ తాలూకాలో భయం అనేదానికి మీకు ఒకటే చెప్తా, మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం పోయి పులివెందుల్లో కూడా ఓటమి అంటే ఎట్లుంటుందో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ నాయకులకి తెలియజేశాం.
ఈరోజు మేము పోతే మీరందరూ వినాల. ఎందుకంటే పులివెందుల్లో పోతే ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు మా కబ్జా అయినాయంటే వైసీపీ వాళ్ళే మా కబ్జా అయినాయన్నారు. అది అంత ఘోరంగా ఉంటే ఈరోజు వాళ్ళు ఓట్లకు వచ్చి ఎలక్షన్ బైకాట్ చేసినా కానీ ఓటు పోయి స్వచ్ఛందంగా వేసినారు. మాకు 30 సంవత్సరాలుగా ఓటు హక్కు లేకపోయినా ఓటు హక్కు కలిగించినారని మాట్లాడినారంటే మీరు ఇదంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఇక్కడ నాయకులు నారాయణ రెడ్డి అన్న కానీ, లేదంటే రాజశేఖర్ ఉన్నాడు, ఎంతోమంది ఇక్కడ కుంభగిరిలో రాజగోపాల్ రెడ్డి అన్న కానీ, గతంలో ఉన్న నాయకులు ఇక్కడ మనతో పాటు ఈరోజు ఉన్న వాళ్ళందరూ నాయకులందరూ కష్టపడ్డారు, కష్టకాలంలో ఉండే ఈ నమ్మకం కోసం మీకోసం నిలబడేదానికే ఈరోజు మండలంలో మేము కానీ, నియోజకవర్గంలో మేము ఇక్కడ ఉన్న నాయకులు కానీ అందరము మీకందరికీ మేము ఒక భరోసా ఇచ్చేదానికే.